అత్యధికంగా ఆర్డర్లు పొందిన డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీల నుంచి 3,500 కోట్లకు పైగా ముడుపులు వసూలు చేసిన వైసీపీ ముఠా ఆ అక్రమ సొమ్మంతా తొలుత హైదరాబాద్, తాడేపల్లిలోని 7 డెన్లో భద్రపరిచి వివిధ మార్గాల్లో అంతిమ లబ్ధిదారుకు చేర్చినట్లు సిట్ గుర్తించింది. గత ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో ఈ ముఠా ఆయా డెన్లోని కొంత డబ్బును దర్యాప్తు సంస్థలకు ఊహకు అందని, ఉనికి కనిపెట్టలేని స్థావరాలకు తరలించింది. అయితే మద్యం కుంభకోణం కేసులో నిందితులైన పురుషోత్తం వరుణ్ కుమార్ వాంగ్మూలంతో హైదరాబాద్ శివారులోని డెన్లో అట్టపెట్టెల్లో దాచిన నోట్ల కట్టలు గుట్టురట్టయింది.
మద్యం కుంభకోణం కేసులో A1గా ఉన్న రాజ్ కెసిరెడ్డి ప్రధాన అనుచరుడైన బోనేటి చాణక్య గతేడాది జూన్లో 12 అట్టపెట్టెల్లో 11 కోట్ల నగదును ప్యాక్ చేసి పురుషోత్తం వరుణ్ కుమార్ కు అందజేశాడు. వాటిని శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాలలో పరిపాలనా అధికారిగా పనిచేసే ముత్యాల వినయ్ కుమార్ రెడ్డికి అప్పగించాలని ఆదేశించాడు. అట్టపెట్టెల్లో డబ్బులున్న విషయం వినయ్ కుమార్ రెడ్డికి చెప్పొద్దని, అందులో రాజ్ కెసిరెడ్డి, బోనేటి చాణక్య కార్యాలయాలకు సంబంధించిన ఫైళ్లు ఉన్నాయని మాత్రమే చెప్పాలని వరుణ్ కు నిర్దేశించాడు. నగదుతో కూడిన ఈ అట్టపెట్టెల్ని వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాల కార్యాలయంలోనే భద్రపర్చాలని రాజ్ కెసిరెడ్డి, చాణక్యలు భావించారు. అయితే వినయ్ కుమార్ రెడ్డి వాటిని కళాశాలకు అనుబంధంగా ఉన్న ఫామ్ హౌస్ లో ఓ గోదాము ఖాళీగా ఉందని అందులో పెట్టుకోవాలని సూచించారు. వరుణ్ ఆ సమాచారాన్ని చాణక్యకు చేరవేసి ఆ గోదాంలోనే అట్టపెట్టెల్ని భద్రపరిచి వచ్చేశాడు. 2 నెలల తర్వాత గతేడాది ఆగస్టులో సిఐడి అధికారులు వరుణ్ను విచారణకు పిలిపించారు. అప్పట్లో అతను నోరు విప్పలేదు. ఈ కేసు దర్యాప్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి 5న సిట్ను ఏర్పాటు చేయడంతో వైసీపీ ముఠా అప్రమత్తమైంది. అదే నెల 8న వరుణ్ కుమార్ను దుబాయ్కు పంపించేసింది. అతని ప్రయాణ టిక్కెట్లు, ఇతర ఖర్చులన్నీ రాజ్ కెసిరెడ్డి భరించాడు. అప్పట్నుంచి వరుణ్ దుబాయ్లోనే ఉన్నాడు. తనపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి సిట్ రంగం సిద్ధం చేస్తుండడం, అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగించడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో వరుణ్ 2 రోజుల కిందట భారత్కొచ్చి సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఈ క్రమంలో ఈ అక్రమ సొత్తు గుట్టు బయటపడింది. సులోచన ఫామ్ హౌస్లో సోదాలకు వెళ్లిన సిట్ అధికారులు గోదాములో పాత సామాగ్రి, చెక్క బీరువాల మధ్య ఖాళీగా ఉన్న కొన్ని అట్టపెట్టెల్ని గుర్తించారు. వాటిని తొలగించగా కింద ఈ నగదుతో కూడిన అట్టపెట్టెలు బయటపడ్డాయి. ఎవరైనా ఆ అట్టపెట్టెల్ని చూస్తే అందులో ఏవో కాగితాలో, ఫైళ్లో ఉన్నాయనుకుని వాటి జోలికే వెళ్లరు. అందుకే వైసీపీ ముఠా వాటిని అక్కడ భద్రపర్చిందన్న వాదన వినిపిస్తోంది. అట్టపెట్టెల్లో భద్రపర్చిన ముడుపుల సొమ్ము ఎంతో తేల్చేందుకు సిట్ అధికారులు తమతో పాటు 2 నగదు లెక్కింపు యంత్రాల్ని తీసుకెళ్లారు. మంగళవారం అర్ధరాత్రి 12:30 నుంచి బుధవారం ఉదయం 5 గంటల వరకు ఈ లెక్కింపు ప్రక్రియ జరిగింది. తొలుత 5 అట్టపెట్టెల్లో కనిపించాయి. వెతికి చూడగా మొత్తం 12 అట్టపెట్టెలు లభ్యమయ్యాయి. వాటిలో 10 అట్టపెట్టెల్లో కోటి చొప్పున, మరో 2 అట్టపెట్టెల్లో ఒకదానిలో 70 లక్షలు, మరో దానిలో 30 లక్షలు దొరికాయి. ఈ నగదంతా 500, 200, 100 నోట్ల కట్టలే.
వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాల ప్రధాన ద్వారం వద్దకు సిట్ అధికారులు చేరుకున్న విషయాన్ని సీసీ కెమెరాల్లో గమనించిన కళాశాల యాజమాన్యం వెనుక గేటు వైపు నుంచి నగదు, కొన్ని పత్రాలు బయటకు తరలించినట్లు సమాచారం. ఈ కళాశాల యజమాని తీగల విజేందర్ రెడ్డి కళాశాలకు ఎదురుగా తన తల్లి సులోచన పేరిట ఫామ్ హౌస్, అందులో విలాసవంతమైన అతిథి గృహంతో పాటు గోదాము నిర్మించుకున్నారు. దీనికి మూడంచెల భద్రత ఉంటుంది. బయటి వ్యక్తులు ఎవ్వరూ లోపలికి అడుగు పెట్టలేరు. అలాంటి చోట మద్యం ముడుపుల సొత్తును మద్యం ముఠా భద్రపరిచింది. అస్వస్థతకు గురైన విద్యార్థుల్ని అత్యవసర వైద్యం కోసం ఆసుపత్రికి తరలించేందుకు ఉద్దేశించిన ఇంజనీరింగ్ కళాశాల అంబులెన్స్ను నగదు రవాణా కోసం వినియోగించినట్లు తెలిసింది.